ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలి అంటే భార్య తప్పకుండా చేయవలసిన పది పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులను తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది అని తాళపత్ర నిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచి కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు, కొన్ని నియమాలు పాటించాలి అని తాళపత్ర నిధులు చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. భర్త సంపాదన విపరీతంగా పెరగాలి అంటే భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు ఒక ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు, లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్తకాలం పాటు బట్టలు ఉతకకూడదు. ముహూర్తకాలం అంటే ఒక గంట పాటు గనక భర్త బయటికి వెళ్ళిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటికి వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు, చెత్త ఇంటి బయట వెయ్యకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కూడా అస్సలు చేయకూడదు అని శాస్త్రం చెప్తుంది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. గంట తర్వాత ఇల్లు తుడుచుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలి అంటే భార్య ప్రతిరోజు ముఖానికి, కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా సరే కనీసం శుక్రవారం అయినా సరే పసుపుని రాసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్, ఎటువంటి క్రిములను దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు తప్పనిసరిగా పాపడిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో కుంకుమను ధరించరు. కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో కుంకుమను పెట్టుకోవాలి అని అనుకుంటారు. అలా అనుకోవడం చాలా తప్పు. పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో సుహాసినీల పాపిట కూడా ఒకటి.
కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పచ్చరంగు గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పూలు, మల్లె పూలు, చామంతి పూలల్లో తామర పూలు, ఇలా ఏదో ఒక పుష్పాలను పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు ఎప్పుడూ మెడలో మంగళసూత్రాన్ని వేసుకోవాలి. అలాగే కాలికి మెట్లు పెట్టుకోవాలి. ఇలా పచ్చ మాంగళ్యాలు ధరించాలి. ఎందుకంటే భర్త క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించుకోకూడదు. ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ సంధ్యాకాలం పొరపాటుని కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్రలేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. కానీ ఈ రోజుల్లో రాత్రి పదకొండు లేదా పన్నెండు గంటలకు పడుకుని ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు లేస్తున్నారు. దానివల్ల ఎక్కువ ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నారు. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇది పరమ సత్యం అని గుర్తుంచుకోండి. అలాగే భర్త సంపాదన పెరగాలి అంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకుని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించండి. ఇలా చేస్తే యజ్ఞేశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. రెండు మెతుకులు అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజులలో క్షయవారం చేయించుకోవడానికి వెళుతూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళనివ్వకండి అని భార్యయే చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు, కొంతమందికి తెలిసినా మర్చిపోతారు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి మీరు మీ భర్తకు ఈ విషయాన్ని తెలియచేయండి. ఆ విధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజులలో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరించుకోకూడదు అని చెప్పండి. భర్త ఒక్కసారి ధరించి విడిచిన బట్టలు మళ్ళీ వాటిని ధరించుకోకూడదు. అంటే విడిచిన బట్టలు ఉతకకుండా మళ్ళీ ధరించుకోకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలో ఆరవేయండి. ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని విడిచిన బట్టలని భర్త మళ్ళీ మళ్ళీ ధరిస్తే అస్సలు ఊరుకోవద్దు.
లక్ష్మీదేవి అనుగ్రహం పోతుంది. ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలి అంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటల లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోస్తే దీపారాధన చేయండి. గులాబీ పూలు, మందార పూలు, చామంతి పూలు, తామర పూలు ఎలా మీకు దొరికిన ఏ పూలతో సరే అమ్మవారిని పూజించండి. ఎందుకు అమ్మవారికి నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవడం ప్రారంభించారు అంటే అది కొద్ది రోజుల్లోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం అనే విషయాన్ని మీరు గమనించండి. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళ వాళ్ళు కుబేరులతో సరిసమానంగా తలదూగుతూ ఉంటారని, అంతటి సంపద పొందుతారు అని ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. కాబట్టి ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. చదవలేని వారు వినండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూర్తి అయిన తర్వాత పూజ ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరం కానీ మీ భర్త చేతితో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనింపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు తల్లి, నా భర్తకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించమ్మా అని అడగండి. అలానే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్టు అనుగ్రహించాలి తల్లి, ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలి అంటే భార్య చేయవలసిన పనులు ఇవేనండి. కాబట్టి స్త్రీలు ఈ నియమాలు పాటించండి. మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుండి ఏదో ఒక వస్తువును తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులను సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటును కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది. అంతేకాదు అత్తవారింటికి కష్టాలు ఎదురవుతాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తారింటికి తెచ్చుకోవాల్సిందే అని శాస్త్రం చెప్తుంది. అది ఏమిటి అంటే తల్లిదండ్రులు ప్రేమ. ఆడపిల్లలు ఎంత కావాలి అంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకుని అత్తామామల దగ్గర చూపించాలి.
అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వారిని తల్లిదండ్రులుగా భావించి అత్తామామలు కూడా ఆమెను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తవారి ఇంట్లో ఆ ప్రేమను పంచుకోవాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిలో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను కూడా అత్తగారింటికి తీసుకురాకూడదు అని శాస్త్రం కూడా చెప్తుంది. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించని కొత్త వస్తువు చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువులు తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ఆడపిల్లలకు పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు కూడా. అలా తీసుకుని వెళ్ళే వస్తువులలో కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండరాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మవారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకుని వెళ్ళకూడదు అని పెద్దలు కూడా అంటూ ఉంటారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి ఈ వస్తువులను తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ ఏ వస్తువులను తీసుకుని వెళ్ళకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానివల్ల మీ పుట్టింటికి అత్తవారింటికి మధ్య కలిగే దుష్ట భావాలను కూడా అరికట్టండి. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్స్, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు ఇలా అమ్మవారి ఇంటి నుండి సామాన్లు వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. అయితే పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువులలో మొట్టమొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, కత్తిపీట లాంటి పదువైన పదులైన వస్తువులను అలా తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు పుట్టింటి నుండి అత్తవారింటికి మధ్య పగలు కూడా ఏర్పడతాయి, అంటే గొడవలు ఏర్పడతాయి. చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ పదునైనగా ఉండే వస్తువులను, ఇనప వస్తువులను పొరపాటును కూడా తెచ్చుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలా చేస్తే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తవారి ఇంటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుర్లకు మసాలాలు, సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండు అలాగే ఉప్పును పొరపాటును కూడా స్త్రీలు తెచ్చుకోకూడదు. అలా తీసుకుని వస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మనస్పర్ధలు కూడా వస్తాయి. బియ్యం కొలవడానికి వాడే డబ్బాలు, కొలమాలికలు, చాట్లు, రోళ్ళు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. భర్తకు అన్ని విషయాలకి కోపం వస్తుందట, ఒత్తిడి పెరుగుతుంది. పుట్టింటితో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు కొంతమంది. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అలాగే అత్తామామలతో విభేదాలు కూడా పెరుగుతాయి. పుట్టింటి వారి సంపద హరించుకోకూడపోతుంది. చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం. కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురును అస్సలు తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళు ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు, మిరపకాయలు ఆడపిల్లలు అస్సలు తెచ్చుకోకూడదు. కాకరకాయ, మెంతికూర ఇలాంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే కారం, పచ్చళ్ళు లాంటివి కూడా తెచ్చుకోకూడదు. పుట్టిండ్లు చల్లగా ఉంటేనే కదా మీరు మెట్టిని ఇంట్లో హాయిగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ వీడియో చెప్పిన వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకండి. పూజ గదిలో ఉండే సామాన్లు, దీపం, కుందెలు, గంట, హారతి, పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మెట్టినింటికి తీసుకుని రాకూడదు. తెలుసుకున్నారు కదండి. ఎప్పుడు కూడా పుట్టినింటి నుండి ఈ వస్తువులను ఎట్టి పరిస్థితులను మీరు ఇంటికి అస్సలు తీసుకువెళ్ళకండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.